హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ వీడియోలో అయితే మనం అనంతపురం మార్కెట్లో తగ్గిన బత్తాయి స్టాక్ మరియు అదేవిధంగా ధరలు ఏ విధంగా వెళ్ళాయో తెలుసుకుందామండి. మరి ముందుగా డేట్ చూసినట్టయితే ఈరోజు 5వ తేదీ 6వ నెల 2025 అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే నిన్నటి రోజుతో పోలిస్తే కాయలు అయితే తక్కువగా రావడం జరిగింది. కేవలం ఈరోజు 500 టన్నులు మాత్రమే చీనికాయలు అయితే అనంతపురం మార్కెట్కి రావడం జరిగింది. మరి ఈరోజు పొడికాయలు కొద్దిగా వాడపడిన చెట్లు పిక్కచ్చిన కాయలు అయితే 3000 నుంచి మొదలయ్యాయండి. 3000 నుంచి మొదలై 6000, 7000 దాకా అయితే వెళ్ళడం జరిగింది. తక్కువ అయితే వెళ్ళడం జరిగిందండి ఈరోజు. మరి అదేవిధంగా థర్డ్ గ్రేడ్ క్వాలిటీ కాయలు అయితే 8000 నుంచి మొదలై 10,000, 12,000, 14,000 దాకా వెళ్ళడం జరిగింది. మరి మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే కొద్దిగా సైజు షైనింగ్ తక్కువ ఉన్న కాయలు అయితే 14 నుంచి 18 దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి సెకండ్ రకం కాయలు క్వాలిటీ ఉన్న కాయలు అయితే 18 నుంచి మొదలయ్యాయండి. 18 నుంచి మొదలై 25, అంటే క్వాలిటీని బట్టి రేట్లు పెరుగుతూ వెళ్ళాయి. మరి ఫస్ట్ రకంకి వచ్చేటప్పటికైతే 22, 23 నుంచి అయితే ఎక్కువగా మొదలయ్యాయి. మళ్ళీ 27, 8 దాకా ఎక్కువ లాట్లకైతే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్. మరి సూపర్ టాప్లు ఏంటి అంటే ఈరోజు మంచి క్వాలిటీ షైనింగు సైజు ఉన్న కాయలు అయితే 26, 27 నుంచి ఎక్కువ కొద్దిగా లాట్ వెళ్ళి సూపర్ టాప్ వచ్చేసి 32,000 రూపాయలు అయితే ఈరోజు వెళ్ళడం జరిగింది అనంతపురం చీనీ మార్కెట్లో. అయితే ఈ వారంలో పెద్దగా ఎటువంటి మార్పు జరగలేదండి. ఒక్కరోజు మాత్రమే పెరగడం జరిగింది. ఇంకా రోజు అయితే కొద్దిగా అటు ఇటు మాత్రమే వెళ్తున్నాయి. కాయలు కూడా భారీ తేడా అయితే ఏం లేదండి. ఒకరోజు 100 టన్నులు ఎక్కువ, ఒక రోజు తక్కువ అయితే రావడం జరుగుతుంది. ఈ క్లైమేట్ అయితే ప్రస్తుతానికి అయితే ఎండ ఉంది, కానీ కొన్ని చోట్ల అయితే వర్షాలు పడుతున్నాయని అయితే చాలామంది అన్న వాళ్ళు మనకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.